నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం వారి నుండి ఈపీఎఫ్ ఎవరైతే కడుతున్నారో వారందరూ కూడా ఒక గుడ్ న్యూస్ లాంటిది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మినిమం సర్వీసు ఉన్నటువంటి వారికి 1000 రూపాయలు ఈపీఎఫ్గా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క ఈపీఎఫ్ పెన్షను మినిమం 10 ఇయర్స్ ఎవరైతే కంటిన్యూగా కడుతున్నారో వారికి ఈ స్కీము వర్తిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం వారు ఈ యొక్క 1000 రూపాయలు ఉన్నటువంటి స్కీమ్ని 3000 వరకు పెంచాలని భావించారు. మరి యొక్క 3000 వరకు పెంచేటువంటి స్కీము త్వరలో ఇంప్లిమెంట్ చేస్తామని వారు ప్రకటన చేయడం జరిగింది. ఈపీఎఫ్ పెన్షన్ 3000 వరకు పెంపు అన్నటువంటిది త్వరలో వారు ప్రకటిస్తామని తెలియజేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఎవరైతే ఈ ఎంప్లాయ్మెంట్ ఈపీఎఫ్ దారులు ఎంతమంది అయితే ఉన్నారో వారికి యొక్క సమాచారం తెలియచేయండి. ఎందుకంటే ఈ సమాచారం ఈపీఎఫ్ ఖాతాదారులు వారికి చాలామంది తెలియదు. ఈపీఎఫ్ ఖాతాదారులకు ఈ యొక్క సమాచారాన్ని తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం కంటెంట్లోకి ప్రవేశిద్దాం. ఈపీఎఫ్ వారి నుండి నెలకు 3000 రూపాయలు ఈపీఎఫ్ ప్రభుత్వం వారు పెన్షన్దారులకు ఇవ్వాలని భావించింది. అయితే దీనికి మినిమం 10 సంవత్సరాలు వారు ఈపీఎఫ్ ఖాతాదారులై ఈపీఎఫ్ చెల్లించవలసి ఉంటుంది. వారి యొక్క రిటైర్డ్ అయిన తరువాత ఈ యొక్క పెన్షన్ అన్నటువంటిది వారికి వర్తించడం జరుగుతుంది. సర్వీస్ చేసినటువంటి వారికి ఇప్పటివరకు కూడా 1000 రూపాయలు ఈపీఎఫ్ పెన్షన్ అన్నటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క 1000 రూపాయల నుండి ఈ పెన్షన్ స్కీమ్ అన్నటువంటిది 3000 వరకు పెంచాలని వారు నిర్ణయించడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ లాంటిది. ఈపీఎఫ్ పెన్షన్దారులు మరి వాళ్ళు చాలి చాలని ఆ యొక్క 1000 రూపాయల పెన్షన్తో చాలా నుండి తీసుకుంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం వారు వారికి గుడ్ న్యూస్ చెప్పినట్లుగానే భావించాలి. ఈ యొక్క 3000 రూపాయలు అన్నటువంటి త్వరలో వారు పెన్షన్ అన్నటువంటిది పెంచే అవకాశం ఉందని ఈపీఎఫ్ వర్గాల వారు వెల్లడి చేయడం జరుగుతుంది. ప్రస్తుత ఉద్యోగి జీతంలో 12% యజమానులు భవిష్యత్తు నిధికి చెల్లిస్తుండగా 8.33% పెన్షన్ స్కీము, మిగతా 3.67 ఈపీఎఫ్ జమ అవుతుంది. దీని ఆధారంగా నెలకు 1000 రూపాయలు పెన్షన్ చెల్లిస్తుండగా దీన్ని 3000 వరకు పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఇది కూడా ఒక మనకి మంచి వార్త లాంటిది. కాబట్టి ఈ యొక్క విషయాలను మన యొక్క ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫ్యామిలీస్కు వారికి మన యొక్క విషయాలను కనుక తెలియచేసినట్లయితే వారికి మన వంతుగా మనం సహాయం చేసినటువంటి వారుగా అవుతాం. కాబట్టి వీలైనంత వరకు గవర్నమెంట్ వారి నుండి అనేకమైనటువంటి ఈ యొక్క స్కీమ్స్ ఎంప్లాయీస్కు వారు ఇవ్వటానికి మరి కొత్త ప్రస్తుతం నెలకి ఎవరైతే పెన్షన్ 1000 రూపాయలు తీసుకుంటున్నారో దాన్ని మరి రేపు రాబోయేటువంటి మరి దానిలో నెలకు 3000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి 3000 ఇస్తారని వారు అంటున్నారు. కాబట్టి ఈ యొక్క వార్త కూడా మంచిదే. కాబట్టి ఈపీఎఫ్ నుండి ఇక నెలకు 3000 రూపాయలు పెన్షన్ అంటుంటది రావడం జరుగుతుంది. కావున ఈ యొక్క విషయాలను మనం గమనించాలి. అదే మనం చూసినట్లయితే రెగ్యులర్ సర్వీస్ ఎవరైతే చేస్తున్నారో అనగా వారి యొక్క సర్వీస్ మొత్తం కూడా ఆ యొక్క 30 సంవత్సరాలు పైన పడినటువంటి వారికి ఇప్పటి వరకు ఈపీఎఫ్ వారికి 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం చూసినట్లయితే కొన్ని కంపెనీలలో కానీ కొన్ని వారికి రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ అంటూ ఉండదు. వారు రిటైర్డ్ అయిన తర్వాత వారు తమ యొక్క జీతంలో నుండి ఈపీఎఫ్ పెన్షన్కి ఎంతైతే కట్టుకుంటున్నారో వారి యొక్క ఈపీఎఫ్ అన్నటువంటిది వారికి ఇప్పటి వరకు 3000గా ప్రకటించడం జరిగింది. రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఫుల్ టైం సర్వీస్ చేసి 28 సంవత్సరాలు ఫుల్ టైం నిండినటువంటి వారైతే ఉన్నారో వారికి వారి యొక్క పిఏ ప్లస్ డిఏ మొత్తం కూడా కలుపుకొని 15,000గా మరి వారు కట్టవలసి మరి పిఏడిఏ వారికి 15,000గా ఉండాలి. ఈ యొక్క పెన్షన్ కంట్రిబ్యూషన్ కింద మార్చి నెలలో ప్రతి ఒక్క రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీదారులు కూడా 1250 రూపాయలు చేసి 1250 రూపాయలు ఈపీఎఫ్ వారికి కట్టి వారి యొక్క ఈపీఎఫ్ పెన్షన్ అంటున్నది మెరుగుపరచుకోవడానికి వారి వంతుగా వారు సహకారం చేస్తున్నారు. అయితే ఈ యొక్క 28 సంవత్సరాలు పూర్తి సర్వీస్ చేసినటువంటి వారికి ఈపీఎఫ్ వారి నుండి మరి మొన్న ఏప్రిల్ నెల మొదటి తారీఖు వారికి పెన్షన్ రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎవరైతే 1250 రూపాయలు కట్టారో అలాంటి వారికి 4932 రూపాయలు ఈపీఎఫ్ పెన్షన్ వారికి అందించడం జరిగింది.
ఫ్యామిలీ పెన్షన్ ఇంతకుముందు 1000 రూపాయలు ఇచ్చేటువంటి వారు దానిని 3000 వరకు కూడా చేయాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ కుటుంబంలో రిటైర్డ్ అయిపోయిన తర్వాత యజమానుడు ఆ యొక్క ఈపీఎఫ్ పెన్షన్ తీసుకుంటూ చనిపోయినట్లయితే తన యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకు కుటుంబంలో తన యొక్క భార్య కూడా ఈపీఎఫ్ వారి నుండి 3000 రూపాయలు వచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయాలను గమనించి మనం ఎవరైతే మన యొక్క ఈపీఎఫ్ ఖాతాదారులు ఉన్నారో, ఈపీఎఫ్ కడుతున్నారో, మరి ఇండస్ట్రీలు చేయని, ప్రైవేట్ పరంగా చేయని, కొన్ని డిపార్ట్మెంట్ల పరంగా చేయని వారు తమ యొక్క జీవనానికి ఆధారంగా ఈ యొక్క ఈపీఎఫ్ వారి నుండి వచ్చేటువంటి దానితోనే వారు తమ యొక్క జీవనాన్ని గడుపుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాలను మీరు చూసినటువంటి వారు వీలైనంత వరకు మీ యొక్క స్నేహితులకు కానీ ఎవరైతే ఉన్నారో ఈపీఎఫ్ ఖాతాదారులు వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒకవేళ మీరు ఏదైనా మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను ఇవ్వాలనుకున్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క సలహాలను అందించగలిగినట్లయితే నేను వాటికి తీసుకొని నా వంతు సహకారంగా నేను మీకు సహాయం చేయగలనని తెలియజేస్తున్నాను. మీ యొక్క అభిప్రాయాలను పంపించండి మర్చిపోకుండా. మరి ముఖ్యంగా ఈ యొక్క వీడియోని ఈపీఎఫ్ ఖాతాదారులందరూ కూడా పెన్షన్ స్కీమ్ గురించి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you.